శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జ్యోతిష్ శాస్త్రం గురించి మనం మాట్లాడుకుంటున్నప్పుడు నవగ్రహాల గురించి మాట్లాడుతూ కిందటి ఎపిసోడ్లో మనం శని గ్రహం గురించి మాట్లాడుతూ ప్రత్యేకించి ఏళ్ళనాడు శని వచ్చినప్పుడు, అర్ధాష్టమ శని వచ్చినప్పుడు, అష్టమ శని వచ్చినప్పుడు ఎటువంటి ప్రభావితం చేస్తుంది మనం మాట్లాడుకున్నాం. ఇక ఈ ఎపిసోడ్ నుండి గురుగ్రహం గురించి మనం మాట్లాడుకుందాం. గురువు అనే గ్రహం ఏంటంటే ఉన్న తొమ్మిది గ్రహాలలోని, అంటే రెండు ఛాయాగ్రహాలు కలుపుకుంటే, రాహుకేతులు కలుపుకుంటే తొమ్మిది గ్రహాలుగా మనం భావించినప్పుడు నవగ్రహాలలో గురువు అనేవాడు శుభమైన గ్రహం అని చెప్తాం. గురుగ్రహం ఏం చేస్తుందంటే శుభాన్ని సూచిస్తుంది. గురు దృష్టి పెడితే ఆ వ్యక్తి యొక్క జీవితంలో అద్భుతమైన స్థాయికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. గురు నుండే స్థానం, అది లగ్నాది ఏ స్థానం అయితే ఆ స్థానానికి ఒక శుభమైన స్థితి ఏర్పడుతుంది. గురుడు లగ్నంలోనే ఉంటే ఎటువంటి దోషం ఉన్న జాతకంలో దాన్ని అధిగమించి యోగంలో కూర్చోబెట్టే అవకాశం కూడా ఉంటుందంటారు. అంటే గురువుకి అంత విశేషమైన స్థితి ఉందని చెప్తాం. అటువంటి గురువు ఉన్న స్థానంలో వాడు శత్రుక్షేత్రంలో ఉంటే ఒకలాగా, మిత్రక్షేత్రంలో ఉంటే ఒకలాగా, స్వక్షేత్రంలో ఉంటే ఒకలాగా, ఆ ఉండే ప్రదేశాన్ని నుండి వాడు పంచమ స్థానాన్ని చూస్తాడు, సప్తమ భావాన్ని చూస్తాడు, తొమ్మిదవ స్థానాన్ని చూస్తాడు. ఈ మూడు భావాలని వాడు కంట్రోల్ చేస్తాడు. దృష్టి పడుతుంది కాబట్టి ఆటోమేటిక్గా ఆ మూడు భావాలు ఒక శుభమైన ఫలితం ఇవ్వడానికి అవకాశం ఉంది. అంటే వాడు ఉండే స్థానం కంటే వాడు దృష్టి ఎక్కడ పెట్టాడో ఆయా ప్రదేశాలలో గురు దృష్టి పడగానే ఆ ప్రదేశము, ఆ భావము యొక్క స్థితి మెరుగుపడడానికి అవకాశం ఉంటుంది. ఇది general information about the astrology. మనం పుట్టినప్పుడు గురువు ఎక్కడున్నాడు, మనది ఏం లగ్నం, గురువు ఉండే స్థానం ఏంటి, వాడు ఏ ప్రదేశాలు చూస్తున్నాడు, చూసినప్పుడు ఆ ప్రదేశం అనేది మనకి ఏ భావము అని తెలుసుకుని ఆ భావానికి సంబంధించిన ఆ ప్రదేశంలో దానికి అధిపతి ఎవరు, దానిలో ఏ గ్రహం ఉంది, దాన్ని బట్టి ఎటువంటి ఫలితం ఇస్తాడో ఆ ఫలితం మీద గురు దృష్టి పడితే ఇంకెంత అద్భుతంగా ఉంటుందో, ఇవన్నీ విశ్లేషంగా ఇన్ డెప్త్ వెళ్ళి చూసుకోగల ప్రయత్నం చేయగలిగితే ఆ భావాన్ని యొక్క ప్రభావం ఆరంభమైనప్పుడు డెఫినెట్గా మనం రాజమార్గంలో రాజయోగం పొందొచ్చు అన్నమాట. ఇవన్నీ మనకు గురువు యొక్క శుభదృష్టి వల్లే మన జీవితంలోని ఒక శుభకార్యం జరగడం అవుతుంది. ఒక లగ్నం పెట్టాలన్నా, ఒక Muhurtam పెట్టాలన్నా, దేనికైనప్పటికీ ఒక శుభకార్యం చేయాలన్నా గురువు యొక్క దృష్టి ఉందా లేదా లగ్నం మీద అని చూస్తామన్నమాట. పెళ్లిల్లో లగ్నాలు పెట్టినప్పుడు ఆ లగ్నం మీద గురు దృష్టి ఉండాలంటారు, లేదా లగ్నంలో గురుడు ఉండాలంటారు. ఆ దృష్టి పడితే ఆ లగ్నానికి ఉన్న దోషం పోతుంది. అంటే దృష్టి పడగానే దోషము పోతుంది అని స్పష్టంగా జ్యోతిషాస్త్రంలో చెప్పింది. కాబట్టి పైన భగవంతుడు, మధ్యలో గురువు, మనం అతి సామాన్య వ్యక్తులు.
భగవంతుడు చెప్పింది ఏదైతే ఉందో గురువు ద్వారా ఉపదేశం తీసుకుని మనం ఆచరణలో పెట్టడానికి ప్రయత్నం చేస్తే కూడా సహజ జీవితంలో కూడాను గురువు అనే గ్రహాన్ని ఎలాగంటున్నామో నిజ జీవితంలో కూడా గురువు గారు అనే ఒక తత్వం కలిగిన వ్యక్తి ఎవరున్నారో వారి ద్వారా సందేశాన్ని తీసుకోవడానికి ప్రయత్నం చేయగలిగి నిజ జీవితంలో ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయగలిగితే రాజమార్గంలో రాజయోగం పొందగలుగుతాం. శుభం భూయాత్.
పూర్తి వివరాలకు సంప్రదించండి Sri VedaMata Gayatri Jyotishalayam, Brahmasri Mantha Suryanarayana Sharma, Lake View Apartments, fourth floor, Chitrapuri Colony, Khajaguda, Delhi Public School పక్కన, Nanakramguda, Hyderabad five lakhs eight. Phone number triple eight triple five nine one four seven, triple eight triple five nine one four eight, nine seven zero triple four seven double zero one, nine seven zero triple four seven double zero two.